Welcome to International T V news Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లా శాంపేట మండలం మాందానిపేట అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో మాజీ సర్పంచ్ గారైన రాజేందర్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం. బాగున్నాను.
సార్, మీ హయాంలో, మీ సర్పంచ్ హయాంలో మీరు మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేపట్టారు?
నేను రెండు వేల ఆరు నుంచి వెళ్ళి నేను సర్పంచ్గా ఉన్నాను మేడం. మా హయాంలో ఇందిరమ్మ ఇల్లు కూడా దాదాపు ఒక అరవై డెబ్బై మంది దాకా కట్టిండ్రు. అప్పుడు చాలామంది కట్టిండ్రు. మాకు ఇక్కడ ఒడ్డరి కాలనీ ఉంటుంది రోడ్డు మీద, వాళ్ళకు రేషన్ కార్డులు లేవు. వాళ్ళు కొత్తగా వచ్చిండ్రు. వాళ్ళు ఏది వాళ్ళది జంపూర్ దగ్గర నుంచి వెళ్ళి మా దగ్గర వచ్చి స్థిరపడ్డారు ఇక్కడ. వాళ్ళు కంకర పని చేసుకుంటారు. వాళ్ళందరికీ కొండా సురేఖ మేడం మాకు అప్పుడు మేడం ఎమ్మెల్యే గారు ఉండే, తర్వాత మంత్రి అయ్యారు. వారి ద్వారా వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇప్పించాం. ఒక డెబ్బై కుటుంబాలు ఉంటాయి మేడం, వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇప్పించాం. అది మాకు పెద్ద మంచి అది. ఆ తర్వాత మాకు పోచమ్మ టెంపుల్ అని ఊరికి చాలా దూరంగా ఉంటుంది వెనక సైడ్లో. అక్కడ పోవాలంటే అంత రాగడి బురద, రోడ్లు లేవు, వ్యవసాయ భూములు ఉంటాయి ఈ పక్క పక్క. వర్షం వచ్చిందంటే మాకు ఇబ్బంది ఉండేది. శ్రావణ మాసంలో బోనాల పండుగ ఉండేది, పోచమ్మల పండుగ. పోచమ్మల పండుగ పోచమ్మ పోయి తర్వాత ఈ సద్దుల బతుకమ్మ, ఈ రెండింటికి ఇబ్బంది అవుతుందని చెప్పని మేము ఒక ఒక రైతు కొంత భూమి దానం ఇచ్చిండు, కొంత మేము ఖరీదు చేసుకున్నాం. రైతు మిత్ర సంఘాల ద్వారా ఖరీదు చేసుకొని పోచమ్మ టెంపుల్ని ఏర్పాటు చేసినాం. ఊరికి దగ్గరనే ఉంటుంది మేడం, పక్కనే. దాని ద్వారా మాకు చాలా ప్లస్ మాది, మంచిగా ఊళ్ళే అరే బాగున్నాయని చెప్పి. ఇంకొక దాంతో పాటుగా మాకు బొడ్రాయి లేకుండే, బొడ్రాయి కూడా పాత బొడ్రాయి ఉంటే అది ఊరుకు చివరి భాగంలో ఉండే. అది ఎప్పుడైనా బొడ్రాయి అనేది ఊరికి గ్రామంలో మధ్యన ఉండాలనేది పెద్దలు చెప్పిన ముచ్చట. మరి ఆ రోజు ఎట్లయిందో ఏమో కానీ మేము దాన్ని కూడా ఒక వాళ్ళు పెద్దలు అయ్యగారులు సూచించిన మేరకు కొలతలు చేసి మధ్యలో సెంటర్లో మేము దాన్ని కూడా స్థాపించడం జరిగింది. దాంతో పాటుగా కనకదుర్గమ్మ టెంపుల్, పెద్దమ్మ టెంపుల్, ఇది పోచమ్మ టెంపుల్, ఇవి మంచి బాగా బాగా పెద్ద ఎత్తున చేసినాం. పెద్ద ఎత్తున అంటే ఊరు మొత్తం పార్టిసిపేట్స్ అయిన వాళ్ళకు బాగా చేసినాం మేము. కొన్ని అప్పుడు గ్రామ పంచాయతీ ఇన్కమ్ తక్కువ. ఇక మా దాంట్లో ఒక బీసీ కాలనీలో ఒక ట్యాంక్ ఒకటి ఓపెన్ చేసినాం, ఓవర్ ట్యాంకు. ఇక మిగతా రోడ్లు కూడా చేసినాం చాలానే. ఇంకా
ఓకే సార్, ఇంకా
ఉన్నాయి మేడం. ఇక స్కూల్ బిల్డింగ్ మాకు లేకుండే, మాకు సెవెంత్ వరకే ఇక్కడ మాకు మేజర్గా సెవెంత్ వరకే ఉంటుంది ఇక్కడ, ఫిఫ్త్ సెవెంత్. మాకు ఒక రాజారెడ్డి అని హెడ్ మాస్టర్ ఉండే, ఆయన ఏం చేసిందంటే ఈ సెవెంత్ కాగానే ఆడపిల్లలు ఎంత మన పిల్లలు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే. సెవెంత్ కాగానే ఆడపిల్లలు ఏమైంది డ్రాప్ అవుట్స్ అయ్యేది, వాళ్ళు పోకపోయేది, ఏది ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు చదవకపోయేది. పోవాలంటే ఏం చేయాలి, మాకు శాంపేట పోవాలి, లేకపోతే పరకాల హన్మకొండ అటు పోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు కొంచెం అంటే పేదరికంగానో కానీ లేకపోతే ఏమున్నది అని అనుకునే దాని మీద కానీ అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళు చదువుకోకపోయేది. వాళ్ళ వెనుక తల్లి వెనుక వీళ్ళు ఏం చేసేది, ఆడపిల్లలు ఈ కూలికి ఏదో పత్తి ఏరడమో చిన్న చిన్న అలక పోయే పనులకు అటు పోయేది. మాకు ఒక రాజారెడ్డి అని ఒక హెడ్ మాస్టర్ ఉంది, ఆయన సూచన చేసిండు. మేము ఎప్పటికీ స్కూలు మీటింగ్ పోతాం కదా, అప్పుడు చేసే మంత్రిగా ఉన్నారు, మీరు కనుక చేస్తే సాధ్యమవుతుంది అంటే ఏం చేయాలి సార్ అంటే ఆయన ఏం చేసిండు, ఎయిత్ చేద్దాం నైన్త్ టెన్త్ చేస్తే పిల్లలు ఆడపిల్లలు టెన్త్ వరకు అయితే కొంచెం వాళ్ళ మైండ్ మ్యాచ్యూరిటీ అయ్యి అటువంటి ఏజ్ కూడా పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి వరకు వాళ్ళు ఏం చేయాలి, చదువుకుంటే ఇంటర్ పోవచ్చు, పోకపోయినా ఇబ్బంది ఏం లేదు. టెన్త్ క్లాస్ పాస్ అయిందంటే బాగుంటుంది సార్ అని మంచి ఆలోచన చెప్పినాను. నేను అప్పటిదప్పుడే మీరు ఒక తీర్మానం వేయండి సార్, ఫిఫ్త్ క్లాస్లో ఒక తీర్మానం, సెవెంత్ క్లాస్లో ఒక తీర్మానం, మేము గ్రామ పంచాయతీ జీపీ నుంచి ఒక తీర్మానం చేసుకొని చర్చ పెట్టుకొని అది తీసుకొని ఎమ్మెల్యే గారి దగ్గర మన మంత్రి గారి దగ్గర పోతే ఆమె ఆర్డీ మన ఆర్డీ గారికి జేడీ గారు మన ఇది ఆర్జేడీ ఆర్జేడీ గారికి ఒక లెటర్ పెట్టింది. మన ఫోన్లో మాట్లాడి ఇట్లా మా సర్పంచ్ గారు వస్తే నేను లెటర్ ఇచ్చిన, తొందరనే మీరు ఎయిత్ క్లాస్ అది చేయాలంటే ఎంత మేడం అది మూడు వందల రూపాయలు కడితే ఒక క్లాస్ ఒక వన్ ఇయర్లో, మళ్ళా నైన్త్కు మళ్ళీ ఒక మూడు వందలు అట్లనే రెగ్యులర్గా రెగ్యులర్ చేసి చేసినాం. మాకు బిల్డింగ్ లేకుండే, బిల్డింగ్ లేకుండే టీచర్స్ లేకుండే, మ్యాథ్స్ చెప్పేటోళ్ళు అది లేకపోతే డిప్యుటేషన్ల మీద మళ్ళీ మేడం గారి దగ్గర పోతే మేము అది గొప్ప పని మరి గట్ల కాన్పర్తి నుంచి వెళ్ళి సైన్స్ పెద్ద కోడెపాక శాయంపేట నుంచి వెళ్ళి ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్పే వాళ్ళను మళ్ళీ ఇది ఏది డిప్యుటేషన్లో తెప్పించుకొని పిల్లలకు చదువు మరి తెలుసుకున్నాం కాబట్టి వాళ్ళు చదువు చెప్పాలి కదా, ఆ ఉద్దేశంతో అట్లా చేసి ఇది అయిపోయిన తర్వాత స్కూల్ క్లాస్ రూములు సరిపోతలేవు, చెట్ల కింద ఉన్నారు. దాన్ని ఏం చేయాలి అనే దాని మీద మళ్ళీ మేడం దగ్గర పోయి మాకు మేడం మాకు బిల్డింగ్ లేవు, క్లాస్ రూమ్లే సరిపోతలేవు, చెట్ల కింద ఉంటారు, ఫోటోలు ఇట్లా బండి తీసుకొని పోతారు. ఆమె సాక్ష్యం ఆమె పీరియడ్ అయిపోతుంది ఇక. మళ్ళీ గండ్ర వెంకటరమణాయుడు వచ్చి మాకు ఈమె లాస్ట్ ఆయనే ఎండ్ ఎండింగ్ ఆయన. మేడం గారు మళ్ళీ అప్పుడు ఏం చేసి పరకాల పోయింది ఎమ్మెల్యే కాక వెళ్ళిపోయింది. మాకు భూపాలపల్లి కాన్స్టిట్యూషన్ శాయంపేట అయిపోయిన తర్వాత రమణాయుడు గారు వచ్చి నలభై రెండు లక్షలతోని స్కూల్ బిల్డింగ్ తెప్పించినాం. డబుల్ అంతస్తు కట్టి ఇప్పటికీ అట్లనే ఉన్నది. మంచి అదొకటి మాకు అంటే మా నా నా హయాంలో నా కోరిక ఏంటంటే సెవెంత్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు చేసినాం. పిల్లలు టెన్త్ వరకు, ఆడపిల్లలు మాత్రం టెన్త్ వరకు ఉంటారు. ఆ తర్వాత వాళ్ళ ఇష్టంగా వాళ్ళు కొంతమంది పెళ్ళి చిన్న వయసులో చేసుకుని అట్లా ఉన్నారు, లేకపోతే కొంత పై చదువులో పోయిన వాళ్ళు ఉన్నారు. అది సక్సెస్ఫుల్ అన్నట్టు. అది నలభై రెండు లక్షలతో బిల్డింగ్ అదొకటి మాకు మంచి అది.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇప్పుడున్న సమస్యలు అంటే రేషన్ కార్డులు అందరికీ ఫుల్ఫిల్ వచ్చినట్టే మేడం దాదాపు ఈ గవర్నమెంట్లో. ఒక వ్యవసాయదారులు మాత్రం దారులకు మా గవర్నమెంట్ కూడా ఇస్తానని చెప్పింది. అయితే మొన్న మా ఎమ్మెల్యే గారు కూడా ఒక పది లక్షలు ఇస్తానని హామీ ఇచ్చింది మొన్ననే. అది స్టార్ట్ చేయాలని చూస్తాను. ఇంకా కొంచెం ఎక్కువ కావాలి, ఎందుకంటే మాకు ఇటు మాకు వెనక సైడు ఊరికి వెనక సైడు ఊరి నుంచి వెళ్ళి గట్టకానపర్తి టు పోతారం రోడ్డుకి వెళ్ళేది అది కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. దానికి ఎక్కువ అమౌంట్ పడుతుంది. దాన్ని కూడా ప్రపోజల్ పెట్టి ఎమ్మెల్యే గారిని అడుగుదామని చూస్తాను. అటువంటి ఇది మా విలేజ్ నుంచి వెళ్ళి కొత్తగా సింగారం అంటే ఈ బైపాస్ ఇట్లా మా మా భూములన్నీ ఏమున్నాయంటే మాకు ఉన్నాయని కొత్తగట్టు సింగారం నియర్లీ విలేజ్ దగ్గర అనుకుంటే మా భూములన్నీ. ఇటు మల్కపేట ఉంటుంది, ఇటు సూర్యంపేట, ఈ మూడు దిక్కుల మాకు వ్యవసాయ భూములు ఉంటాయి. కల్టివేషన్ ల్యాండ్ అంతా ఎక్కువ అటు సైడ్ ఉన్నాయి కాబట్టి మాకు ఈ మట్టి రోడ్లు కానీ కావాలనేది కోరినాము. ఇస్తాను అన్నాడు. ఇక ఈ సంవత్సరం కొంచెం వచ్చే సంవత్సరం ఇంకా మూడు సంవత్సరాలు కదా మేడం ఇస్తా అనే ఆలోచన హామీ ఇచ్చారు. ఎందుకంటే మాకు ఇటు సైడు విలేజ్ లెఫ్ట్ సైడ్ అంత గుట్టలు కాబట్టి మాకు అటు ఏం లేవు ల్యాండ్స్ ఉన్నాయి. దాంట్లో మాకు ఎస్సీఎస్ ఉన్నాయి, వాళ్ళు పర్వాలేదు. కొన్ని క్రషర్లు అవి ఉన్నాయి. మాకు ఇప్పటికి కొంత సీసీ రోడ్లు కొన్ని అవసరం ఉన్నాయి. మాకైతే ఓకే, మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్లు అదొకటి ప్రతి ఇల్లు పార్టీలకు అతీతంగానే కాదు మేడం, బీజేపీ ఉంటుంది ఇక్కడ, టీఆర్ఎస్ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటుంది, మూడు పార్టీలు ఉంటాయి. అన్ని పార్టీలకు అది చేస్తా అర్థం చేసుకున్న వాళ్ళు కాదు, ఇక వాళ్ళు ఏదో చేస్తే చెప్తూనే ఉంటారు. కానీ గ్యాస్ కూడా ఒకటి ఐదు వందలు అదొకటి ఉన్నది. ఈ వడ్లకు రైతులకు బోనస్ ఒకటి పడతా ఉన్నది. రెండు లక్షల రూపాయలు ఎట్ టైంలో మా రుణమాఫీ అయింది. రైతు బంధు కూడా వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు ఈ నవంబర్ లాస్ట్ వీక్లో పడతాయి కదా మేడం, నవంబర్ ఇవాళ December first week November last వీక్లో అవి పడేటి ఉన్నాయి. మాకు మాత్రం కొంతవరకు ఓకే. ఇంకా కోరికలు ఉంటూనే ఉంటాయి. ఇక ఏదో ఒకటి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి కోరిక. మాకు ఒకటే ఏంటంటే మాకు ఒకటి ఇక్కడ సొసైటీ బిల్డింగ్ ఉన్నది మేడం, కోఆపరేటివ్ సొసైటీ బిల్డింగ్ ఉన్నది. అది కొంచెం శిథిలావస్థ ఉన్నది. మేము దాన్ని కూడా కొంచెం పూర్తి చేసుకొని పెద్ద గోడౌన్ ఏర్పాటు చేసుకుంటే మా దగ్గర రైతులకు ఇప్పుడు కల్లాలకు కానీ ప్యాడీకి కానీ మొక్కజొన్న కానీ వర్షాకాలం వచ్చినప్పుడు దాన్ని దాచిపెట్టుకోవడానికి కొరకు మా మేమందరం కలిసి ఎమ్మెల్యే గారి దగ్గర పోయి ప్రపోజల్ పెట్టి దాన్ని చేయించుకోవాలనే ఆలోచనలో ఉన్నాం.
ఓకే సార్, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వెరీ వెరీ thanks చెప్పాలనుకుంటాను మేడం. మా నాకు నన్ను గెలిపించిన మా ఓటర్ మహాశయులందరికీ కృతజ్ఞతలు మేడం. ఏమన్నా మా గండ్ర సత్యనారాయణ వాళ్ళు వారిని గెలిపించిన దానికి కూడా నేను వారితో కలిసి పనిచేస్తాను. అంతకుముందు గండ్ర రమణారెడ్డి కాంగ్రెస్లో ఉండే మేడం, ఆయనతో పనిచేసిన.
అంతకుముందు కొండ సురేఖ మేడం ఉండే, ఆమెతో పనిచేసిన. ఫస్ట్ మాదారి నర్సింహారెడ్డి కా కాంగ్రెస్ క్యాంపెయిన్ నుంచి గెలిచిన, ఆయనతో రెండు పర్యాయాలు, కొండ సురేఖతో రెండు పర్యాయాలు, రమణారెడ్డితో రెండు సార్లు, ఇది గండ్ర సత్యనారాయణ గారితో ఇది లాస్ట్. నాకు నేను అందరితోని బాగుంటా, వాళ్ళు కూడా మాకు కూడా అట్లా అదే విధంగా మాకు బాగుంటారు ఎమ్మెల్యే గారు.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో మళ్ళీ నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
నా ఆలోచన ఉన్నది. విలేజ్లో కూడా సానుకూలంగానే ఉన్నారు ఏది జనం కూడా. ఒకవేళ కనుక మా ఎమ్మెల్యే గారు కొంచెం సరే చూద్దామని అంటే, నాకు ఎందుకంటే ఇక ఏజ్ దాన్ని పట్టుకొని చేయాలని ఆలోచన ఉన్నది. కాకపోతే ఆశావాళ్ళు ఉంటారు కదా మేడం, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గారి దగ్గర పోయి నాకు నాకు అనేక నాకు కావాలనుకుని ఉంటారు కాబట్టి నేను కూడా అడిగిన చూద్దామని అన్నారు. ఇంతలో వాయిదాలు పడ్డాయి. మరి అలా ఈ క్యాబినెట్ మీటింగ్లో మరి ఏ నిర్ణయం తీసుకుని నేను చూడలే మేడం, ఇంకా వాళ్ళు వార్తలు చూడలే. ఒకవేళ చివరి అవకాశంగా నాకు అడగా అడగాలని ఉన్నది. ఎంపీటీసీ ఎస్సీ జెంట్స్ అయింది మేడం, అవకాశం లేదు నాకు. నేను బీసీ కాబట్టి బీసీకి మాత్రమే ఉన్నది, అది కూడా జెంట్స్ అయింది కాబట్టి నేను అర్హుణ్ణి అడగాలనే ఆలోచన ఉన్నది. తప్పకుండా గెలిచే ఆలోచన, గెలిచే అటువంటి ధైర్యం ధీమా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే వివిధ పార్టీల వాళ్ళు కూడా కొంచెం నాకు సానుకూలంగా నాకు దగ్గర మిత్రులు ఉన్నారు, చేద్దామనేటువంటి బీజేపీ కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ నా కొరకు ఇచ్చేదానికి మద్దతు ఇచ్చడానికి ముందుకు వచ్చిండ్రు. నువ్వు ఒకవేళ కనుక ఈ ఎమ్మెల్యే గారితో నేను అది చేస్తే వాళ్ళకు వాళ్ళు కూడా చేద్దాం, సపోర్ట్ చేద్దాం అని ఆలోచనలు ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనం తత్వం ఏంటంటే ఎమ్మెల్యే గారి దగ్గర పోయినా ఎంపీఓ కానీ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఎక్కడికైనా పోయి ఎవరికి ఏ చిన్నటువంటి సమస్య వచ్చినా పోతాం, మాట్లాడతాం, ఏదైనా కానీ తెచ్చుకునేటువంటి ఆలోచన ఉన్నా మా మీ నేను నా ఆలోచన గట్ల ఉంటుంది మేడం.
ఓకే సార్, మీ గ్రామ ప్రజలను గెలిపించినట్లయితే మీరు మీ గ్రామ ప్రజలకు సరైన న్యాయం చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ మేడం. నాకు చివరి అవకాశం, నేను ప్రతి క్యాస్ట్లో అందరితోనే అనుకూలంగా ఉంటాను. మా దగ్గర మేజర్గా ఎస్సీలు, బీసీలు, ముదిరాజులు బాగుంటారు, తర్వాత గౌడ్స్ ఉంటారు, రెడ్డీస్ ఉంటారు, పెరకావాళ్ళు ఉంటారు, రజకావాళ్ళు ఉంటారు, అన్ని అన్ని క్యాస్ట్లు ఉంటారు. అన్ని క్యాస్ట్లలో కూడా నేను అందరికీ అందుబాటులో ఉంటే అందరు నన్ను అభిమానిస్తారు, నేను వాళ్ళని కూడా అభిమానించేది అంటే నేను మొదటి వాడిని ఉంటాను. నాకు అది మాత్రం పక్క నా నాకు నా గెలుపు కొరకు అంతా ఉపయోగపడుతుంది అనేది నా ఆలోచన, ఆశ.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
మేడం, మీ ఛానల్ ద్వారా నా దగ్గరికి వచ్చి మీరు అది చేసినందుకు మా విలేజ్ కుటుంబ గతంలో కానీ ఇప్పుడు జరగబోయే కానీ చెప్పినందుకు మీకు thanks madam, మీకు very very thanks madam.
Okay sir, thank you. So ఇదండి today interview. Thank you so much.